హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో టెంపుల్ స్టైల్ పులిహోర చేస్తున్నాను. పులిహోరకి ఎన్ని తరాలు మారినా కూడా దాని క్రేజ్ మాత్రం తగ్గలేదు. అది ఎలా చేశానో మీకు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి నేను పులిహోర ఎలా చేశానో వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడు మన పులిహోరకి 1 కేజీ రైస్ తీసుకుంటున్నానండి. ఈ రైస్ని శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకుందాం. అప్పుడే మన పులిహోర బాగా స్మూత్గా మెత్తగా వస్తుందన్నమాట. ఇప్పుడు మన పులిహోరకి ఒక 120 గ్రాముల చింతపండుని ఒక అరగంట పాటు నానబెట్టుకున్నామండి. అప్పుడే మనకు చింతపండు మెత్తగా నాని గుజ్జు చక్కగా వస్తుందన్నమాట. ఇప్పుడు కేజీ రైస్ తీసుకున్నానండి. దానికి నేను నా కొలత ప్రకారం దీంతో 3 చెంబులు నీళ్లు పోస్తున్నాను. ఇప్పుడు మనం రైసు ఎగరబెట్టుకుంటున్నాం కాబట్టి మీరు ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే దానికి 1.5 వాటర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఒక గంట సేపు రైస్ నానబెట్టుకుంటే బెరుసు లేకుండా చక్కగా వస్తుంది రైస్. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న రైస్ని కూడా ఇందులో వేసేసి ఉడికిచ్చేసుకుందాం. ఇప్పుడు మనం ఒక టేబుల్ స్పూను ఫుల్గా సాల్ట్ కూడా వేసుకుందాం ఇందులో. అలాగే ఒక టీ స్పూను ఫుల్గా పసుపు కూడా వేసేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకున్నాం అనుకోండి, రైస్ అనేది మెతుకు మెతుకు అతుక్కోకుండా నీట్గా వస్తుందన్నమాట. మూత పెట్టేసి మన రైస్ని అయితే ఉడికిచ్చేసుకుందాం. రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ రైస్ని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. చూసారా, ఇలాగ మనం కొద్దిగా ఆయిల్ వేయటం వల్ల మన రైస్ అనేది అతుక్కోకుండా పొడి పొడిగా ఇలాగ వచ్చిందనమాట. ఇప్పుడు మన చింతపండు గుజ్జుని ఇలా తీసుకున్నాం కదండి, ఇందులో ఈ గుజ్జుకు సరిపడినంత సాల్ట్ వేసుకుందాం. అలాగే పచ్చిమిర్చిని ఇలాగా సన్నగా చీలికలు చేసి ఇవి కూడా ఇందులో వేసుకుందాం. ఈ పులుపుని మన ఈ కారాన్ని అన్నిటిని బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా మన కిలో రైస్ తీసుకున్నాం కదా, ఇంత చిన్న ముక్క బెల్లం అయితే సరిపోతుంది. ఇది కూడా వేద్దాం. ఇప్పుడు ఈ గుజ్జు చిక్కబడేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు మన చింతపండు గుజ్జు చిక్కబడేలోపు నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకుందాం.
ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 4 టేబుల్ స్పూన్లు ఆవాలు. మనం ఇవి వేపేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. ఈ మెంతుల్ని, ఈ మిరియాలు, ఈ ఆవాల్ని దోరగా వేపుకుందాం. ఇప్పుడు ఒక 5 ఎండుమిర్చిని కూడా వేసుకుందాం. ఈ ఎండుమిర్చిని కూడా వేపుకుందామండి ఒక 2 నిమిషాలు, ఎందుకంటే మనకు మెత్తగా పౌడర్ అవ్వాలన్నమాట వేగకపోతే. ఇప్పుడు చక్కగా వేగేయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కకు తీసేసుకుందాం. ఇవైతే పూర్తిగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు మిక్సీలో వేసి మెత్తగా పౌడర్ చేసుకుందాం. చింతపండు గుజ్జు చక్కగా ఉడికిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పక్క పెట్టేసుకుందాం. రైస్ పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడిని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని చక్కగా కలిపేసుకుందాం మొత్తం రైస్కు పట్టేలాగా. ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జును కూడా వేసి కలిపేసుకుందాం. ఇప్పుడు మనం ఈ ఆవ పొడిని, ఈ చింతపండు గుజ్జుని ఇలా కంప్లీట్గా బాగా కలిసేటట్టు ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం పులిహోరకి పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక 100 గ్రాముల ఆయిల్ తీసుకుందామండి మన పులిహోర పోపుకి. మామూలుగా అయితే టెంపుల్స్లో పులిహోర చేసేటప్పుడు మన నువ్వు పప్పు ఉంటుంది కదా, ఆ ఆయిల్ వాడతారు, లేదా ఆవు నూనె వాడతారు అనమాట. కానీ మనకేందంటే అది అవైలబుల్గా లేదు ఇప్పుడు, కాబట్టి మనం శనగ నూనె వాడుతున్నాం. మీకు అందుబాటులో ఉంటే కనుక ఆవు నూనె కానీ నువ్వు పప్పు నూనె కానీ వాడుకోండి, అద్భుతమైన టేస్ట్ వస్తుంది. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు నేను ఒక 100 గ్రాములు పల్లీలు వేస్తున్నాను. మన పోపు పెట్టే ప్రాసెస్ అంతా స్టవ్ని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు చక్కగా వేగుతాయి మనం వేసే దినుసులన్నీ. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్లు పచ్చిపప్పు కూడా వేసుకుందాం. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్లు మినపప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పులని దోరగా వేపుకుందాం. ఎంత దోరగా వేగితే అంత కమ్మటి టేస్ట్ వస్తుంది అన్నమాట. మనం వేసిన దినుసులు అయితే దోరగా వేగేయండి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు ఆవాలు కూడా వేసుకుందాం. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర కూడా వేసుకుందాం.
ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చిని కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని ఇలా కలుపుతూ వేపుకుందాం. పులిహోరకి పోపు ఎంత చక్కగా వస్తే అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. దీనికి మెయిన్ ప్రాసెస్ అంతా ఈ పోపులోనే ఉంటుంది. మీరు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా చక్కగా ఓపికగా వేపుకుంటే మన పులిహోర అనేది అద్భుతమైన రుచి వస్తుంది అన్నమాట. ఇప్పుడు కరివేపాకు కూడా వేస్తున్నాను అనమాట. కరివేపాకు వేసాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వేడికి మన కరివేపాకు వేగుతుంది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు చివరగా పోపులో ఇంగువ కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు వీటన్నిటిని ఇలా కలిపేసుకొని ఇప్పుడు మన పోపునైతే రైస్లో వేసి కలిపేసుకుందాం. ఇప్పుడు పోపు వేసాం కదండి, రైస్కి ఈ పోపు బాగా పట్టేలాగా పూర్తిగా కలిపేసుకుందాం. అబ్బా, పులిహోర అయితే గుమగుమలాడిపోతుంది. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక అరగంట సేపు ఇలాగ వదిలేస్తే మనం వేసిన ఆవపిండి, మన చింతపండు గుజ్జు, ఈ పోపు అన్నీ రైస్కు బాగా పట్టేసి ఒక అద్భుతమైన రుచి వస్తుంది అన్నమాట పులిహోర. మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు ప్రసాదం పెడితే ఎందుక ఇంత ఫ్లేవర్ ఉంది, ఎలాగొచ్చిందా ఇంత ఫ్లేవర్ అనుకుంటాం కదా. వాళ్ళు నైట్ చేసి పెట్టేస్తారు. అప్పుడు మనం ఉదయం మనకు ప్రసాదం తిన్నప్పుడు ఎంత రైస్కి బాగా పట్టేసి అసలు ఒక అద్భుతమైన టేస్ట్ వస్తుంది అనమాట. అందుకే చేసిన తర్వాత ఒక అరగంట పాటు ఇలా మూత పెట్టేస్తే ఇవన్నీ బాగా రైస్కు పట్టేసి చక్కగా ఉంటుంది. అరగంట అయిపోయిందండి. మన పులిహోర అయితే కమ్మటి వాసన. ఎలా వచ్చిందో టేస్ట్ చేసి చెప్తాను మీకు.
నేను నెయ్యి వేయలేదండి, కానీ నెయ్యి వేసినంత ఫ్లేవర్ వస్తుంది పులిహోర తింటుంటే. అసలు నిజంగా ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. మనం ఆ ఉడకబెట్టి వేసిన చింతపండు గుజ్జు, మన ఆవపిండి, ఇవన్నీ బాగా రైస్కు అరగంట సేపు మూత పెట్టాం కదా, రైస్కు బాగా పట్టేసి ఒక అద్భుతమైన రుచి. మీరు కూడా రేపు వినాయక చవితికి నేను చేసిన స్టైల్లో చేసి వినాయకుడికి ప్రసాదంగా పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.